శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు నా యూట్యూబ్లో ఉన్నటువంటి సిస్టర్స్ అందరికీ కూడాను. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నానండి. వరలక్ష్మి వ్రతం అయితే మాకున్న స్తోమతలో చాలా చక్కగా చేసుకున్నానే నేను అనుకుంటున్నాను. ఎలా మొదలు పెట్టాను, వ్రతం అనేది ఎలా చేశాను అనేది మనకి ఈ ఫుల్ వీడియోలో అయితే చూసేయండి. ముందుగా ఇల్లు గుమ్మాలు అనేవి శుభ్రం చేసుకున్న తర్వాత తులసి పూజ అయితే చేసుకున్నానండి. మనం ఏ వ్రతం చేసుకుంటున్నా ముందైతే తులసి పూజ, ఇంట్లో తులసి అమ్మవారు ఉన్న వాళ్ళైతే ముందుగా తులసి పూజ అయితే చేసుకుంటే మంచిదంటారు. నేనైతే ఇంకా తులసి పూజ చేసుకున్న తర్వాత వ్రతం అయితే స్టార్ట్ చేశాను. అలాగే ముందుగా తులసమ్మ కుండీకి పసుపు పూసేసి, కొంతమంది ఇలా కుండీలు పెట్టుకుంటున్నారు, కొంతమంది డబ్బాలు పెట్టుకుంటున్నారు, అలాగే కొంతమంది లక్ష్మీదేవి ఉండేలాగా తులసి కోట అనేది కొనుక్కొచ్చుకొని సిమెంట్ది పెట్టుకుంటూ ఉంటారు కదా. ఇంకా నాకు మొదటి నుంచి ఈ కుండీయే అలవాటండి, అందుకనే నేను ఈ కుండీలోనే మొక్కనైతే ఉంచాను అనమాట. తులసి మొక్క ఇంట్లో ఉండడం చాలా మంచిదండి, అన్ని విషయాలు కూడా శ్రేయస్కరం. అలాగే సైంటిఫిక్గా చూసినా కూడా తులసి నుండి ఆక్సిజన్ లెవెల్స్ అనేవి ఎక్కువ విడుదలవుతాయి. తులసి చెట్టు ఇంట్లో ఉంటే మనకి చాలా మంచిదనమాట. సైంటిఫిక్గా కూడా మంచి గాలిని, ఆక్సిజన్ని విడుదల చేస్తుంది కాబట్టి ఇలా కూడా మనకి మంచిదేనండి. అలాగే మనకి సంప్రదాయబద్ధంగా కూడా ఆడవాళ్ళు తులసి పూజ చేసుకుంటే చాలా మంచిదనమాట. నేనైతే తులసి పూజ చేసుకున్న తర్వాత వరలక్ష్మి వ్రతానికి సంబంధించినవన్నీ అయితే రెడీ చేసుకున్నాను. ఈలోపు మొన్న వీడియోలో చెప్పా కదండి, రెండవ శుక్రవారం వెండి పుష్పాలు ఉన్నాయి నాకు అనేసి. వెండి పుష్పాలు కూడా అప్పుడు టైం లేదండి క్లీన్ చేయడానికి, అందుకని ఇక వరలక్ష్మి వ్రతం రోజు క్లీన్ చేసుకొని ఈరోజు అష్టోత్తరం చదువుకుందాం అనేసి నేను క్లీనింగ్ అయితే చేస్తున్నాను. రూపేరీ లిక్విడ్ గురించి మీకు ఆల్రెడీ నేను ఒక షార్ట్ చేశాను. వెండి సామాన్లు తోమడానికి నేను ఎక్కువ ఆ లిక్విడ్నే వాడతానండి. చూడండి ఎంత నీట్గా వస్తున్నాయో, మంచిగా షైనీ వస్తాయన్నమాట. కొత్త వెండిని కొన్నట్టుగా ఉంటుందన్నమాట షైనింగ్ అయితే. ఈ రూపేరీ లిక్విడ్ అనేది మనకి కిరాణాల్లో అలానే ఎక్కువ పూజా సామాన్లు దొరికే స్టోర్లో అయితే దొరుకుతుందండి. మీలో ఎవరికైనా కావాలంటే తప్పకుండా తీసుకోండి సిస్టర్స్. ఇంకా పూలు అనేవి శుభ్రం చేసి పక్కన పెట్టిన తర్వాత నేనైతే గణపతికి, అమ్మవారికి, అలానే శివునికి అభిషేకం అయితే చేశాను. అభిషేకం షాట్ అయితే చాలా చిన్నగా చేశాను, ఎందుకంటే ఇంకా ప్రతిసారి చూపిస్తున్నాను కదా అభిషేకం చేసేది అనేసి. ఇప్పుడైతే ఆవు పాలతో ఒకటే చేసైతే నేను వీడియోలో అయితే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. కానీ పంచామృతాలతో చేశాను అనమాట. తర్వాత ఇంకా ప్రసాదాలు అయితే రెడీ చేసుకొని మొత్తం అన్నీ సర్ది పెట్టుకున్న తర్వాత పూజకైతే కూర్చున్నాను అనమాట. ఇలా ప్రసాదాల్లో తప్పనిసరిగా తులసాకు అనేది వడ్డించి మనం నైవేద్యం అనేది సమర్పించాలి అమ్మవారికి. ఎందుకంటే అమ్మవారికి తులసి దళాలన్నా తులసి మాలన్నా చాలా ఇష్టం కాబట్టి అలా అందులో మనము చేసేటప్పుడు కానీ, ప్రసాదం చేసేటప్పుడు కానీ, లేదంటే ఏదైనా అక్కడ ఉన్నటువంటి పదార్థాలు బయట నుంచి తెస్తూ ఉంటాం కాబట్టి అలాంటి దోషాలు ఏమైనా ఉన్నా సరే తప్పు లేకుండా ఉండటం కోసం తులసి ఆకును అనేది వేసి ప్రసాదం అనేది నివేదన చేయడం మంచిదట. అలానే నేను ఇంకా ఐదుగురికి తాంబూలం ఇవ్వడానికి అయితే అన్నీ రెడీ చేసి పెట్టుకొని పూజ అయితే స్టార్ట్ చేశాను. ముందుగా గణపతి స్వామి వారిని పూజా విధానం అయితే చేసుకున్న తర్వాత బెల్లం అనేది నైవేద్యంగా పెట్టేసి తర్వాత అమ్మవారి కలశంలో అమ్మవారిని ఆవాహన చేసి ఇంకా లక్ష్మీదేవి పటం దగ్గర అయితే ఉంచేసి అష్టోత్తరం అయితే చదువుకున్నాను. అలానే వరలక్ష్మి కథ ప్రారంభం అనేది చూసి చదువుకుంటూ నేను వ్రతం అయితే చేసుకున్నాను సిస్టర్స్. అలానే వ్రతం ఈ పూజా కార్యక్రమం అయిపోయిన తర్వాత వెండి పుష్పాలు ఉన్నాయి కదా, అలానే అమ్మవారి విగ్రహము అలానే గణపతి స్వామి వారి విగ్రహం ఉందని చెప్పాను కదా, ఇంకా ఆ విగ్రహాలు రెండు కూడా తమలపాకులో ఉంచేసి వెండి పుష్పాలతో అయితే అష్టోత్తర శతనామావళి చదువుకున్నాను. 108 నామాలు ఉన్నాయన్నమాట. ఆ 108 నామాలకి ఒక్కొక్క నామం అప్పుడు ఒక్కొక్క పువ్వును అనేది సమర్పిస్తూ వెండి పుష్పాలతో పూజ అయితే చేసుకున్నాను. తర్వాత తోరగంధి పూజ అనమాట. తోరగంధి పూజ అంటే 9 ముళ్ళేసి మనం 9 గ్రంథులకి పూజ చేసిన తర్వాత ఆ తోరాన్ని మనం ధరించాలన్నమాట. అలానే కొంతమంది పూలు పెడుతూ ముడి వేస్తూ తోరం అయితే తయారు చేసుకుంటారు. లెక్క ప్రకారం అయితే పువ్వులు కాదండి, ముడులే లెక్క అంటారు కాబట్టి నేనైతే ముడులు వేసేసి 9 పోగుల దారంతో తోరం అయితే రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. తర్వాత ఇంకా అమ్మవారి దగ్గర అయితే ఆ తోరం ఉంచేసి ఆ తోరగ్రంథి పూజ అనేది చేసుకున్న తర్వాత వరలక్ష్మి వ్రతం పుస్తకం ఉంటుంది కదండి, దానిలో ఉన్నటువంటి క్రమం ప్రకారం నేనైతే పూజ చేసుకుంటూ వచ్చాను అనమాట. అలాగే ఎప్పుడో వినాయక చవితికి రావాల్సినటువంటి సీతాఫలాలు అయితే అప్పుడే వచ్చేసాయండి సత్తుపల్లి. అందుకని నేనైతే అమ్మవారికి ప్రప్రథమంగా వచ్చినటువంటి ఫలంగా సమర్పించాలని సీతాఫలాలు అయితే తీసుకొచ్చాను అనమాట. చూడండి, వెండి పుష్పాలతో నేను అష్టోత్తర శతనామావళి అయితే చదువుకుంటూ అమ్మవారికి పూజ అయితే చేసుకున్నాను అనమాట. ఇంకా వెండి పుష్పాలతో పూజ అయిపోయిన తర్వాత మల్లెపూలతో చేసుకున్నానండి. అమ్మవారికి మల్లెపూలు అంటే కూడా చాలా ఇష్టం. అంటే సువాసన భరితమైనటువంటి పుష్పాలు అలాగే సుగంధాన్ని ఇచ్చేటువంటి వస్తువులు కూడా అమ్మవారికి చాలా ఇష్టమని మనం వింటూ ఉన్నాం కదా. అందుకని ఇంకా నేను ఈ పుష్పాలతో పూజ అయిపోయిన తర్వాత మల్లెపూలతో కూడా అష్టోత్తరం అయితే చదువుకున్నాను. ఆ పూజ కూడా అయిపోయిన తర్వాత నేను కుంకుమ పూజ అయితే చేసుకుందాం అనుకున్నానండి. కానీ ఈరోజు సాయంత్రం వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో సామూహిక కుంకుమ పూజ కార్యక్రమం ఉందని తెలిసింది. ఇంకా అప్పుడు చేసుకుందాం అనేసి నేను ఇంకా షాప్లో వర్క్ బిజీ వల్ల అందులో ఇంటికి వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా చేసుకోవడం వల్ల బాగా అలసిపోయాను అనమాట. రెండు పూజలు అంటే అవ్వవనేసి ఇంకా సాయంత్రం అయితే కుంకుమ పూజ చేసుకుందాం అనేసి అష్టోత్తర శతనామాలు అయితే చదివేసుకున్నాను. అలాగే మల్లెపూలతో కూడా పూజ అనేది చేసుకున్నాను. ఇంకా ఈ పూజ అయిపోయిన తర్వాత కథ అనమాట.
కథ చదువుకొని అలాగే తోరాన్ని మా వారి చేత కట్టించుకొని అలాగే కథ అయితే చదివేశాను అనమాట. మీ అందరికీ తెలుసు చారుమతి కథ గురించి. ఆ వృత్తాంతం ప్రకారమే కదా మనం పౌర్ణమికి ముందు వచ్చేటువంటి శుక్రవారమే వరలక్ష్మి వ్రతం అనేది చేసుకోవాలి అని తెలుసుకున్నది. ఆ కథ అయితే నేను పూర్తిగా చదువుకున్న తర్వాత ఇంకా అక్షింతలు అనేది అమ్మవారికి సమర్పించి ఆశీర్వచనం అయితే తీసుకున్నాను. ఇలా కలిసాన్ని పెట్టినా సరే అమ్మవారిని గౌరీదేవిని అయితే మనం పసుపు గౌరీదేవిని అయితే చేసుకుని పూజ చేసుకోవాలండి. కొంతమందికి తెలియక కలసం పెట్టాము పటం ఉంది కదా అనేసి పసుపు అమ్మవారిని అయితే పెట్టరు. కానీ పసుపు గౌరీదేవిని కూడా మనం తయారు చేసుకొని ముందుగా గణపతికి పూజ చేసుకున్న తర్వాత గౌరీదేవికి పూజ చేసిన తర్వాత అప్పుడు లక్ష్మీదేవిని ఆవాహన అనేది చేయాలి. ఇలా కలసంలో కూడా కొంతమంది బియ్యం పోస్తూ ఉంటారు, కొంతమంది నీళ్లు పోస్తూ ఉంటారు. కానీ నాకు తెలిసినంత వరకు నీటిని ఉంచి అలాగే 5 రకాల వేర్లు ఉంటాయండి, వాటిని కూడా మనకి వీలైనన్ని దొరికినన్ని అయితే ఆ కలసంలో ఉంచేసి కొబ్బరికాయని అనేది పెట్టి జాకెట్ ముక్కని కలసానికి అనేది అలంకరణ చేస్తూ అమ్మవారి నామాన్ని పెట్టేసి పసుపు కొమ్మునైతే కట్టేసి పూజ అయితే స్టార్ట్ చేయాలండి. అలాగే రూపు తెచ్చుకుంటాను ఎప్పుడు, ఈసారి అయితే రూపు తెచ్చుకోవడానికి టైం సరిపోలేదు. అలాగే రూపులు కూడా చేసినవి దొరకలేదండి. అందుకనేసి నేను ఇంకా ఆ పసుపు కొమ్ముతోనే అమ్మవారికి పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకా చీర, గాజులు, పూలు, అలానే తాంబూలం, అలానే ఇంకా 516 డబ్బులు ఇలా అన్నీ అమ్మవారి దగ్గర అయితే ఉంచేసి నేను వరలక్ష్మి వ్రతం అయితే కంప్లీట్ చేసుకున్నాను. అమ్మవారి కథ అయితే చదువుతున్నాను అనమాట. ఇంట్లో రోజు చేసే దీపారాధన చేసిన తర్వాత అప్పుడు ఇంకా ఈ పూజ అనేది చేసుకున్నాను. చాలా లేట్ అయిపోయింది అనమాట. ప్రసాదాలు చేసి అలానే ఇంకా ఇల్లు క్లీనింగ్ ఇవన్నీ ఒకరోజు అయ్యేసరికి బాగా లేట్ అయిపోయిందండి. ఏదేమైనా అనుకున్నట్లయితే నేను అమ్మవారి పూజా కార్యక్రమం అయితే చేసుకున్నానని అనుకుంటున్నాను. అలానే వరలక్ష్మి వ్రతం రోజు కుదరని సిస్టర్స్ అయితే నాలుగో వారమైనా సరే వరలక్ష్మి వ్రతం అనేది చేసుకోవచ్చు సిస్టర్స్. తప్పకుండా నాలుగో వారం వీలైతే వ్రతం అయితే ఆచరించండి. మనం వరలక్ష్మి వ్రతం చేసేదే మన భర్త ఆయుర ఆరోగ్యాల కోసం, అలాగే మనకి ఇంట్లో ఉన్నటువంటి ఆర్థిక సమస్యలన్నీ తగ్గిపోయి అమ్మవారి దయ మనపై ఉండాలనే కదా. కాబట్టి తప్పనిసరిగా ఈ వరలక్ష్మి వ్రతం రోజు కుదరని వాళ్ళు నాలుగో వారమైనా సరే తప్పకుండా ఆచరించండి. ఇంకా నాలుగో వారం కూడా పాసిబుల్ అవ్వలేదు అనుకుంటే ఈ శ్రావణ మాసం వెళ్ళిపోయేలోపు ఏదో ఒక రోజు అయితే వ్రతం అనేది చేసుకోండి. తప్పనిసరిగా వ్రతం చేసుకుంటే చాలా మంచిది. అలాగే మనకు ఉన్నటువంటి బాధలు, అప్పులు అన్నీ కూడా తొలగిపోవాలి అంటే ఇలా లక్ష్మీ అమ్మవారి స్తోత్రము, అలాగే అష్టోత్తరము, శతనామావళి అనేది ప్రతి శుక్రవారము లేదంటే ఇలా స్పెషల్ డేస్లో అనమాట. శ్రావణ మాసంలో మంగళవారం కానీ లేదంటే శుక్రవారం కూడా ఇలా వ్రతం చేసుకుంటూ మనమైతే అమ్మవారి స్తోత్రం అయితే చదువుకోవచ్చు అనమాట. ఇంకా పూజా కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత హారతి ఇచ్చి అమ్మవారికి మంగళహారతి అయితే పాడాను. మీకు ఆల్రెడీ నేను షార్ట్లో పోస్ట్ చేశాను కదా.
మల్లెల మాలలతో అనే సాంగ్. అమ్మవారి కోసమే ఆ పాట అయితే నేను నేర్చుకున్నాను అనమాట. ముందుగానే ఎవరైనా తెలియని సిస్టర్స్ అయితే ఎవరైనా తెలుసుకొని పాడుకుంటారనేసి నేను ముందైతే ఒక షార్ట్ అనేది పోస్ట్ చేశాను. ఇంకా ఆ పాటే నేర్చుకొని నేను అమ్మవారికి మంగళహారతి అయితే ఇచ్చేసిన తర్వాత కొబ్బరికాయ కూడా కొట్టేసి నైవేద్యాలు అనేవి సమర్పించాను. ఇంకా నైవేద్యాలు సమర్పించిన తర్వాత అమ్మవారికి హారతి ఇచ్చి అలానే దిష్టి తీసి ఇంకా బయటకైతే వచ్చేసామన్నమాట. అమ్మవారి ప్రసాదాలన్నీ స్వీకరిస్తారనే ఆశతో. మీకు ఎలా అనిపించింది పూజా విధానం? మీకు ఈ పూజా విధానం నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి అయితే నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మనకున్న స్తోమతలో హ్యాపీగా పూజ అనేది జరిపించుకుంటే అమ్మవారికి నచ్చుతుంది, అలాగే మనకు కూడా మనశ్శాంతిగా ఉంటుందన్నమాట. ఉన్న దానిలో సంతృప్తిగా నేనైతే వరలక్ష్మి వ్రతం అనేది చేసుకున్నాను అని అనుకుంటున్నాను. అలాగే అమ్మవారి కృప మన అందరిపై ఎప్పుడూ ఉండాలని, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఐదుగురిని అయితే వాయినం ఇవ్వడానికి పిలిచాను అనమాట. విషయం ఏంటి అంటే ఐదుగురు కాదండి, 9 మంది అయ్యారు. బాలా త్రిపుర సుందరి వచ్చినట్టు మా ఇంటికి అనిపించింది నాకు. మొత్తం 9 మంది అయితే ముత్తైదులు వచ్చారు మా ఇంటికి. ఇంకా 9 మందికి వాయనం అయితే ఇచ్చేసి ఇంకా నేను సాయంత్రం వరకు ఉపవాసం ఉండేసి సాయంత్రం కుంకుమ పూజ చేసుకున్న తర్వాత సాయంత్రం వచ్చి దీపారాధన కార్యక్రమం అంతా పూర్తి చేసుకున్న తర్వాత అప్పుడు అమ్మవారి పాటలు అనేవి ఒక 2-3 పాడేసి ఆ తర్వాత నేనైతే హారతి ఇచ్చేసి నైవేద్యం అనేది అమ్మవారికి సమర్పించి అప్పుడు నేనైతే భోజనం చేశానండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట వరలక్ష్మి వ్రతం, అలాగే మంగళగౌరి వ్రతం కూడా. ఇంకా నాకు టైం లేక మంగళగౌరి వ్రతం అయితే చేసుకోలేదండి. ఈ రెండు వ్రతాలు మాత్రం శ్రావణ మాసంలో తప్పనిసరిగా స్త్రీలందరూ ఆచరించాల్సినటువంటి వ్రతం అనమాట. వీలుంటే తప్పనిసరిగా మీ సిస్టర్స్ అందరూ కూడా మంగళవారం మంగళగౌరి వ్రతము, అలానే నాలుగవ శుక్రవారం అయినా సరే వరలక్ష్మి వ్రతం అనేది చేసుకోండి. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇలానే నేను శ్రావణ మాసం పూజల వీడియోలు అయితే ఇప్పటికి ఒక 3 పోస్ట్ చేశాను. ఇలానే నన్ను ఆదరిస్తూ ఉండండి, సపోర్ట్ చేస్తూ ఉండండి. మీ ఆదరణ అభిమానాలు నాకు ఎప్పటికీ ఇలానే ఉండాలి, నాతోనే ఉండాలి మీ ఆశీస్సులు. అలాగే మీ ఇంటి ఆడపడుచులా నన్ను ఆదరిస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నానండి. అలాగే శ్రావణ మాసంలో ఈ పూజతో పాటు కార్తీక మాసంలో కూడా మనం ఎక్కువ బిజీగా ఉంటాం కదా ఈ పూజా కార్యక్రమాల్లో. సో ఇంకా తెలియని విషయాలు ఏమైనా తెలుసుకోవాలన్నా, అలాగే తెలిసిన విషయాలు ఎవరికన్నా చెప్పాలన్నా మనకు ఒక మంచి ప్లాట్ఫామ్ అయితే ఉందండి సోషల్ మీడియా. యూట్యూబ్ ద్వారా చాలా విషయాలు అయితే మనం తెలుసుకోవచ్చు. అందుకని ప్రతి ఒక్కరూ చేసే వీడియోలో ఏదో కొంత ఎంతో కొంత మనకి కావాల్సిన విషయం అయితే ఉంటుంది. ఆ మంచి విషయాన్ని అయితే మనం తీసుకొని వాళ్ళకి సపోర్ట్ చేస్తే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు, మనము హ్యాపీగా ఫీల్ అవుతాము. అందుకని మీరు కూడా మంచి మనసుతో వీడియోస్ చేసే వాళ్ళ కష్టం ఏంటనేది వాళ్ళకే తెలుస్తుందండి, వీడియోస్ చేసే వాళ్ళకే తెలుస్తుంది. దయచేసి చిన్న లైకే కాబట్టి మీరు లైక్ చేసి సపోర్ట్ చేస్తారని, అలానే ఇలానే ఆదరిస్తూ ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీ ఆదరాభిమానాలు, మీ చల్లని దీవెనలు ఎప్పుడూ నాపై ఇలానే ఉండాలి, ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఇంకా ఈవినింగ్ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో అయితే కుంకుమ పూజ ఉందన్నమాట. కుంకుమ పూజ షార్ట్ కూడా నేను పోస్ట్ చేద్దాం అనుకున్నాను. సో ఇంకా ఈ వీడియో చేయడానికైతే వాయిస్ ఇవ్వడానికి అలాగే ఎడిటింగ్ చేయడానికి టైం అయితే సరిపోలేదు నాకు. ఫుల్ బిజీ అయిపోయాను అనమాట ఈ 2 డేస్. అందుకని లాంగ్ వీడియో రావడం అయితే లేట్ అయింది. దయచేసి ఇప్పుడైతే లాంగ్ వీడియో చూడండి. అలానే పూజా విధానం చూసి, అలానే నేను ఉండే విధానాన్ని నా వీడియోస్ అన్నీ చూసి నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలానే యూట్యూబ్ చేసే వాళ్ళందరూ ఒకేలా ఉంటారు, ఒకేలా బిహేవ్ చేస్తారని అయితే ఎవరు అనుకోవద్దు దయచేసి. ఎవరి పరిస్థితులను బట్టి వాళ్ళు, అలానే ఎవరి కంటెంట్ని బట్టి వాళ్ళు వీడియోస్ చేస్తూ ఉంటారు. వీడియోస్ చేయడం అనేది ఎంత కష్టమో, ఒక వీడియో తీసి దాన్ని ఎడిట్ చేసి అలానే వాయిస్ ఇవ్వడం ఎంత కష్టమో వీడియోస్ చేసే వాళ్ళకే తెలుస్తుంది. సో వీడియో చూసిన వాళ్ళు తప్పకుండా మంచి మనసుతో ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి ఫ్రెండ్స్. అలానే లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులు మనందరిపై ఎప్పుడూ ఉండాలి, అందరికీ ఆర్థిక సమస్యలన్నీ తగ్గిపోయి అందరూ ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడపాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే ఇంకా వాయనం ఇచ్చేద్దామనేసి ముత్తైదులు వచ్చారండి. వాయనం ఇద్దామని ఇంకా రెడీ చేస్తున్నాను అనమాట. మా పెద్దక్క మా ఇంటి పక్కనే ఉంటారు. అలాగే మా పెద్దక్క వాళ్ళ కోడలు అయితే వచ్చారు. ఇంకా మిగతా వాళ్ళైతే ఇంకా వీడియో కంటే వాళ్ళకి ఇష్టం లేదనేసి ఇంకా నేను వీడియో తీయలేదండి. అందరికి ఇష్టం ఉండదు కదా సోషల్ మీడియాలో కనిపించడం. సో ఇంకా మా అక్క వాళ్ళు కాబట్టి నాకు సపోర్ట్ చేశారనమాట. ఇంకా అందరిలో మా పెద్దక్క అనమాట. మేము ఐదుగురు అక్క చెల్లెళ్ళమని చెప్పాను కదండి, పెద్దక్క అనమాట, మా ఇంటి పక్కనే ఉంటారు. సో ఇంకా నేను అక్కకి తాంబూలం ఇచ్చిన తర్వాత అక్క వాళ్ళ కోడలు కూడా వచ్చిందనమాట. అక్క వాళ్ళ కోడలు కూడా తాంబూలం ఇచ్చేసి, అలాగే మా స్ట్రీట్లో ఉన్నటువంటి వాళ్ళకు కూడా తాంబూలం ఇచ్చేసి నేనైతే ఇంకా మా అక్క వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాను అనమాట. నాకు కూడా చాలామంది పిలిచారు తాంబూలం ఇవ్వడానికి, ఇంకా హడావిడి అయిపోయింది అనమాట. అందుకని అందరినీ వీడియో తీయడం కుదరలేదు. అందులో కొంతమంది ఇష్టపడరని కూడా వీడియో తీయలేదనమాట. ఇలా మనం ఇంత పూజ చేసుకొని కూడా భర్త దగ్గర ఆశీర్వచనం, అలాగే ఇలా ముత్తైదువులకి వాయనం ఇచ్చి ఆశీర్వచనం తీసుకుంటేనే ఈ వ్రతానికి ఉన్నటువంటి ఫలితం అనేది మనకు లభిస్తుంది అనేది ఒక ప్రతీతి అనమాట. తనే మా అక్క వాళ్ళ కోడలు. ఆ అమ్మాయి కూడా వచ్చిన తర్వాత ఇంకా మేమందరం కలిసి ఇంకో అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట. మీరైతే వీడియోలో చూడొచ్చు. అలానే 2-3 వీడియోల్లో మా చిన్నోడైతే కనిపించాడు కదండి, అక్క వాళ్ళ మనవడు అనమాట.
ఈరోజు అయితే వాడు ఇంకా స్కూల్కి వెళ్ళి ఇప్పుడే వచ్చాడు. ఏం చేస్తుంది ఉషమ్మ అని అడుగుతున్నాడు. <laughs> చెప్పేది వినే లోపేనే, చెప్పే లోపేనే ఆగకుండా ఏం చేస్తుంది ఉషమ్మ, ఏం చేస్తుంది ఉషమ్మ అని అడుగుతూ ఉన్నాడు అనమాట. ఇంకా నాకంటే చిన్నది కాబట్టి కోడలు, అందుకని అక్షింతలు అయితే ఇలా ఒళ్ళో ఇస్తారండి మా సైడ్ అయితే. మనకంటే పెద్దవాళ్ళు అయితే మనకి ఆశీర్వచనం ఇచ్చేస్తారు, చిన్నవాళ్ళు అయితే ఇలా ఒళ్ళో ఇస్తారనమాట. నేనైతే ఇంకా అక్క వాళ్ళ ఇంటికి వచ్చేసాను. ఇంకా మిగతా వాళ్ళకు కూడా తాంబూలం ఇచ్చిన తర్వాత నేను అక్క వాళ్ళ ఇంటికి వచ్చేసాను అనమాట. మా మూడో అక్క అండి. మీరు చాలా వీడియోస్లో చూసే ఉంటారు. నాతో పాటు షాప్లో టైలరింగ్ వర్క్ చేస్తుంది అనమాట. చాలా సపోర్టివ్గా ఉంటుంది, చాలా హెల్ప్ చేస్తుంది అన్ని విషయాల్లో, కంటెంట్ ఆలోచించే విషయాల్లో, అలానే వీడియో తీసే విషయాల్లో, అన్ని విషయాల్లో చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది అనమాట. సో నా ఒక్కదానికే కాదు, మా ఫ్యామిలీ మొత్తానికి కూడా చాలా హెల్ప్ఫుల్గా, చాలా ప్రేమగా అందరినీ చాలా గౌరవిస్తూ ఇష్టపడుతూ ఉంటుందన్నమాట. ఇంకా అక్క దగ్గరకు వచ్చేసి నేనైతే తాంబూలం తీసుకున్నాను. ఇంకా అక్క దగ్గర కూడా తాంబూలం అయిపోయిన తర్వాత అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట. వదిన కూడా ఫోన్ చేసి పిలిచింది. ఇంకా అక్కడికి కూడా వెళ్ళి తాంబూలం అయితే తీసుకొని వచ్చేసరికి ఇంకా 5 అయిపోయిందండి. తాంబూలం ఇచ్చేటప్పుడు ఇంకా చెప్తూ ఉంటారు కదా, వాయనం ఇచ్చేటప్పుడు ఇస్తునమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం అనేసి. అట్లాగే మన ఇంటికి వచ్చింది ఎవరు అని అడిగితే మనం చెప్పాలి కదండి. అలా మంత్రం అయితే చెప్తూ ఇంకా అక్క తాంబూలం అయితే ఇచ్చింది. ఇంకా నేనైతే ఇంకా వాయనం తీసుకొని వెంటనే అటు నుంచి అటు అన్నయ్య వాళ్ళ ఇంటికైతే వెళ్ళాను. ఇంకా అక్కడ కూడా తాంబూలం తీసుకొని నేను ఇంటికైతే వచ్చేసాను అనమాట. ఇలా తాంబూలం వాయనం తీసుకోవడం అలాగే వాయనం ఇవ్వడం కూడా ఒక అదృష్టంగా భావించాలండి. మనం ఆశపడేదే ముత్తైదువుగా వెళ్ళిపోవాలని కదా. అందుకని ఆ ఐదవతనం కోసమే ఈ కష్టాలన్నీ అనమాట. ఈ పూజలు, ఇదంతా ఇంత ఇబ్బంది పడుకుంటూ కూడా పూజ చేసేది ఎందుకు, ఐదవతనం కోసమే. కాబట్టి తప్పనిసరిగా అందరి దగ్గర ఆశీర్వచనం తీసుకోవాలి. వీడియో నా పూజా విధానం మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. Thank you for watching.